Hi, welcome to Sri Durga videos అండి. అందరికీ ముందుగా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నేనైతే ఈరోజు అరిసెలు అయితే చేశాను. అవి ఎలా ఉన్నాయంటే చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఈ కొలతలతో చేస్తే మీకు కూడా కరెక్ట్గా వస్తాయండి. నేనైతే రేషన్ బియ్యం 1 కిలో అయితే తీసుకొని 3-4 సార్లు మంచిగా వాష్ చేసుకొని 24 అవర్స్ అయితే నానబెట్టుకున్నానండి. వీటికైతే రేషన్ బియ్యమే పర్ఫెక్ట్ అండి. రేషన్ బియ్యమే తీసుకోండి. 24 అవర్స్ తర్వాత నేను ఇలా ఒక చిల్లు గిన్నె అయితే తీసుకొని అందులో అయితే ఒక 1 అవర్ అయితే ఇలా ఆరబెట్టుకున్నాను. తర్వాత ఒక పొడి బట్ట తీసుకొని దాని మీద కూడా కొంచెంసేపు ఆరబెట్టుకొని అయితే పక్కన పెట్టుకున్నానండి. తర్వాత నేనేం చేశానంటే ఒక 3/4 కిలో బెల్లం అయితే తీసుకున్నాను. ఈ బెల్లం ఇలాంటి పాకాలకైతే బెల్లం, ఈ బెల్లం అయితే బాగా పనిచేస్తుందండి. పాకం బెల్లమే తీసుకోవాలి. పాకం బెల్లం అయితేనే మంచిగా వస్తుంది, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా పాక బెల్లమే తీసుకోండి. నేను కిలో బియ్యానికి 3/4 కిలో బెల్లం అయితే తీసుకున్నానండి. తర్వాత నేను బియ్యం అయితే మిల్లుకు తీసుకెళ్ళి అక్కడైతే బియ్యం అయితే ఆడించుకొని తీసుకొని వచ్చాను. నేను బెల్లాన్ని మొత్తం తురిమానండి. తురుముకొని ఒక స్టవ్ మీద ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. గిన్నె పెట్టుకొని అందులో అయితే బెల్లం మొత్తం వేసేసాను. వేసేసి నేను ఒక గ్లాస్ వాటర్ అయితే పోసానండి. మీరు కూడా ఇలా కొలతలతో సరిగ్గా కొలతలతో చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. గ్లాస్ నీళ్ళు అయితే పోసి నేనైతే కలిపాను. ఈ బెల్లం మొత్తం కరిగిపోవాలండి, కరగాలి మంచిగా. చూడండి, నేను చేసిన విధంగా మీరు చేయండి. పర్ఫెక్ట్ కొలతలతోటి చేస్తే రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఇది రాదు అన్నది ఏమి ఉండదండి, అండ్ ఎవరైనా చేసుకోవచ్చు ఈజీగా. ఈ కొలతలతోటి మీరు చేస్తే కనుక పర్ఫెక్ట్గా వస్తుంది. బెల్లం మొత్తం కరిగే వరకు ఇలా మనం చేయాలి. తర్వాత ఒక స్ట్రైనర్ అయితే తీసుకోవాలి. తీసుకొని ఇంకొక గిన్నెలో వడగట్టుకోవాలి. ఎందుకంటే అడుగు ఏమన్నా చెత్త గిట్లా ఉంటే ఆ స్ట్రైనర్లో వచ్చేస్తుంది, మనకు ఫ్రెష్ పాకం అయితే వస్తుంది. చూడండి, నేనైతే ఇలా స్ట్రైనర్ తీసుకొని అయితే పాకం అయితే వడగట్టుకున్నాను. ఇలా వడగట్టేసుకున్నానండి. మనకు పాకం కరెక్ట్గా పర్ఫెక్ట్గా రావాలంటే పాక బెల్లం ఉంటుందండి. మామూలు బెల్లం అయితే అది ఉప్పు ఉప్పు తీయ తీయగా ఉంటుంది, అది కరెక్ట్గా ఉండదండి. ఇలాంటి బెల్లం అయితేనే కరెక్ట్. మనము అరిసెలు చేయాలన్నా ఏమైనా బూరెలు చేయాలన్నా ఏవి చేయాలనుకున్నా ఇలాంటి బెల్లమే తీసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే నా పాకం అయితే ఉడుకుతుందండి, మంచిగా దగ్గరకు అవుతుంది, పాకం అయితే దగ్గరకు అవుతుంది. ఇంకొంచెం టైం పడుతుంది చూడండి. ఇప్పుడైతే కరెక్ట్ వచ్చేసిందండి, పాకం అయితే అయిపోయింది. ఇలా పాకం పట్టడానికి ఒక 15 నిమిషాలు అయితే పడుతుందండి ఈజీగా. కరెక్ట్ పాకం రావాలంటే 15 నిమిషాలు ఖచ్చితంగా పడుతుంది. చూడండి, నీళ్ళల్లో వేస్తే ముద్ద కావాలండి పాకము, అప్పుడైతే పర్ఫెక్ట్ వచ్చినట్టు. చూడండి, ముద్ద వచ్చేసింది. చేతికి ఇట్లా మనం పట్టుకుంటే ముద్ద అవ్వాలి. ఇప్పుడైతే పర్ఫెక్ట్ వచ్చినట్టేనండి పాకం అయితే. ఇందులో నేను ఒక 100 గ్రాముల నెయ్యి అయితే పోసుకున్నానండి. అరిసెలు చాలా బాగా ఉంటాయి, టేస్ట్గా ఉంటుంది. కొంతమందికి ఇష్టం, నెయ్యి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి. నేనైతే నెయ్యి అయితే పోసుకున్నాను. ఇప్పుడు గిన్నె కింద పెట్టుకొని స్టవ్ మీద చేయడానికి రాదు కాబట్టి నేనైతే గిన్నె కింద పెట్టుకొని మా పాప నేను ఇద్దరం కలిసి చేస్తున్నాము. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుతూ ఉండాలండి, ఉండలు లేకుండా మంచిగా కలపాలి. చూడండి, మెల్లమెల్లగా మెల్లమెల్ల కలుపుకోవాలి. ఒకసారి అంత వేస్తే కలవదు, ప్రాబ్లం అవుతుంది, కలపడానికి చాలా టైం పడుతుందండి. ఇలా కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ కలుపుకుంటుండాలి, మెల్లిగా కలుపుకోవాలి, ఎక్కువసేపు అయితే కలుపుకోవద్దు. నా ఛానల్ చూడని వాళ్ళైతే నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉందో నాకైతే కామెంట్ అయితే మీరు చేయాలి, ఓకేనా అండి. చూడండి, ఇలా మేము ఒక 10 నిమిషాలు అయితే కలిపామండి. ఎందుకంటే అస్సలు ఉండలు లేకుండా చూసుకోవాలి కదా. ఒక 10-15 నిమిషాలు అయితే ఇలాగే కలిపాం మేము. బాగా అయితే కలపాలి, ఉండలు అస్సలు ఉండొద్దు. పిండి పిండి ఉండలు ఉంటే అస్సలు బాగోదు, పగిలిపోతుంది. ఒక్కోసారి పట్మన్ ముఖం మీద కూడా నూనె చిల్లుతుంటుంది. మనం కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి దీనైతే. ఇది మనం ఎంత బాగా కలుపుకుంటే అరిసెలు అంత బాగా పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి, మేమైతే చాలాసేపు అయితే కలిపాము. ఇప్పుడైతే ఓకే అయిపోయిందండి. నేను కొంచెం నెయ్యి వేసుకున్నామండి. ఇంకొక 50 గ్రామ్ నెయ్యి అయితే వేసేసాను నేను. ఎందుకంటే అరిసెలు బాగుంటాయని, మంచిగా వాసన స్మెల్ తినడానికి కూడా టేస్ట్ బాగుంటుందని నేను నెయ్యి వేసానండి ఇంకొంచెము. ఇదైతే కొంచెం చల్లగా కావాలండి, వేడి మీద అయితే రావు అరిసెలు, మొత్తం చల్లగా కావాలి. అలానే నేను ఒక హాఫ్ అన్ అవర్ పక్కనైతే పెట్టేసుకున్నాను. దీన్ని కలుపుతుంటేనే గట్టిగా అవుతుంది చూడండి. ఇగో మనం మొత్తం అయిపోయిన తర్వాత మనం తీసి పక్కనైతే పెట్టేసుకోవాలి. నేను అందులోకి నువ్వులు అద్దడానికైతే నువ్వులు గసగసాలు అయితే తీసుకున్నాను. మీద నువ్వులు అద్దాలి కదా, నేనైతే బాగా రోస్ట్ అయితే చేశాను. నువ్వులైతే మంచిగా రెడ్గా వేయించుకోవాలండి, మంచిగా పటపట అనేటట్టు వేయించుకోవాలి.
మీరు బాగా వేయించుకోండి. తర్వాత ఇవి వేయించిన తర్వాత గసగసాలు నువ్వులు రెండు వేయించిన తర్వాత కొన్ని వాటర్ అయితే వేయండి. ఎందుకంటే మనము అరిసెలకు అద్దినప్పుడు ఏమవుతుందంటే ఈ నువ్వులు అనేది ఇచ్చుకపోతుంది. ఇచ్చుకపోకుండా నువ్వులు కొన్ని వాటర్ వేసి ఇట్లా కొంచెం లైట్ ముద్దలాగా చేసి పెట్టుకోండి. తర్వాత నువ్వులు అద్ది ఇట్లా అరిసెనైతే చేయండి. మాదైతే ఫస్ట్ అరిసె అయితే కొంచెం అలా వచ్చింది. ఓకే, నాకు అరిసెలు వస్తే పీట లేదండి, నేను తెచ్చుకోలేదు. అందుకే నేను గిన్నె ఒక ప్లేట్ పెట్టి ప్లేట్ మీద అరిసె పెట్టి గిన్నె అయితే ఇలా ప్రెస్ చేశాను. ఓకే, బాగా వచ్చింది చూడండి. ఇగో మీకు ఒక విషయం చెప్పాలండి, నేను కూడా ఇంతవరకు అసలు అరిసెలు చేయలేదు. ఇదే ఫస్ట్ టైం ట్రై చేశాను. ట్రై చేసినా కానీ పర్ఫెక్ట్గా వచ్చాయి నాకు. మా పాప నేను కలిసి చేసాం కదా, మాకైతే పర్ఫెక్ట్గా కుదిరాయి. టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి అరిసెలు చేస్తే. చూడండి, ఇట్లా నువ్వులు అద్దితే మీద మనకు బాగా కనిపిస్తుంది. చూసారా? ఓకేనా అండి, అందరికీ మరొకసారి భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని వాళ్ళు ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్లు ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే నోటిఫికేషన్లు అన్నీ మీకు వస్తుంటాయి. ఓకేనా అండి, బాయ్ అందరికీ.